మన రక్షణ కోసం సృష్టించిన టెక్నాలజీ ఒకరోజు మన నాశనానికి కారణమైతే ఒకసారి ఆలోచించండి. రక్షణ కోసం చేసిన ఇన్వెన్షన్స్ మనకి ప్రమాదంగా అవుతాయేమో. AI మన హ్యూమన్ ఇంటెలిజెన్స్ ని మించిపోతే, మనిషి కన్నా తెలివిగా ఆలోచించే మెషిన్ ఉంటే మన స్థానం ఎక్కడుంటుంది? ఇదంతా సైన్స్ ఫిక్షన్ లా అనిపిస్తుందా? కానీ ఇవన్నీ నిజమయ్యే దశలోనే ఉన్నాయి. ఇప్పటికే ఈ ఆలోచనలు రియాలిటీ దిశగా అడుగులు వేస్తున్నాయి. మనకున్న ప్రశ్న ఒక్కటే, ఈ మార్గంలో మన మోరల్ వాల్యూస్ నిలబడతాయా లేక కూలిపోతాయా? టెక్నాలజీ ఎదుగుతున్న వేళ హ్యుమానిటీ నిలుస్తుందా లేక నశించిపోతుందా? ఈ రోజు వేగంగా ఎదుగుతున్న AI బయాస్, ఉద్యోగాలు కోల్పోవడం మనకు మన స్వతంత్రత ప్రశ్నార్థకమవుతుంది. మనం సృష్టించిన టెక్నాలజీ ఇప్పుడు మన నిర్ణయాలను ప్రభావితం చేయటం మొదలుపెట్టింది. AI మనకు సహాయం చేస్తూనే మన నిర్ణయాలను కూడా దానిపైనే ఆధారపడే స్థితి వస్తుంది. ఇది సౌకర్యమా లేక మన స్వేచ్ఛ కోల్పోతున్న సంకేతమా? జెనెటిక్ ఇంజనీరింగ్ ఒకవైపు, డిజైనర్ బేబీస్ మరోవైపు. మనిషి జీవనాన్ని మార్చే శక్తి మన చేతుల్లోనే ఉంది, కానీ దాని దిశ సరైనదా? ఒక్కసారి ఆలోచించండి. డిజైనర్ బేబీస్ అంటే పుట్టుక ముందే మనిషి రూపం, మేధస్సు నిర్ణయించగల సమయం వచ్చింది. ఇది దేవుడి పాత్ర మనం తీసుకోవడమా లేక శాస్త్రం సాధించిన అద్భుతమా? ఇంకా క్లైమేట్ క్రైసిస్ మన తరం తర్వాత తరానికి నైతికంగా భారమా మోస్తుంది. ప్రకృతిని వాడి వదిలేస్తూ మనం భవిష్యత్తు తరాల హక్కులను కూడా దోచేసుకుంటున్నామా? వాతావరణ మార్పులు, కాలుష్యం మరియు వనరుల కొరత, ఇది కేవలం శాస్త్రీయ సమస్యలు కావు. ఇవి మన నైతిక వైఫల్యాలు, వాటి ప్రతిబింబాలు. మన సౌకర్యం కోసం చేసే ప్రతి చర్య భూమిపై కొత్త బాధల విత్తనాలు వేస్తోంది. ఇది మన పిల్లల భవిష్యత్తును ప్రమాదంలోకి నెడుతుందేమో. మనకు ఇది ఒక ప్రశ్న, మనం టెక్నాలజీని నడుపుతున్నామా లేక అది మనల్ని నడుపుతోందా? ఈ రోజు తీసుకునే నైతిక నిర్ణయాలే రేపటి హ్యుమానిటీను నిర్వచిస్తాయి. మన ఆలోచనలను చదివే బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేసెస్ వస్తే ఆ ఆలోచనల హక్కు ఎవరిది? మనదా లేక కంప్యూటర్దా? మన మనసులోని భావాలు కూడా టెక్నాలజీకి అందుబాటులోకి వస్తే ప్రైవసీకి అర్థమే మిగులదు. డిజిటల్ ఇమ్మోర్టాలిటీ వచ్చినా మీ చైతన్యం కొనసాగితే మీరు నిజంగానే మీరు అవుతారా? మీ మనసు డేటా రూపంలో జీవిస్తే అది ఆత్మగా పరిగణించాలా లేక కేవలం కాపీగా ఉంటుందా? భూమి దాటి కొత్త గ్రహాలపై జీవనం మొదలు పెడితే రిసోర్సెస్ కేటాయింపు ఎవరి నైతిక ప్రమాణాలలో జరుగుతుంది? ఎర్ర గ్రహం మీద కొత్త సివిలైజేషన్ మొదలైతే న్యాయం ఎవరు నిర్ణయిస్తారు? మనిషి సరిహద్దులు దాటి ఎదుగుతుంటే నైతికత వెనకబడిపోతుందా? ఇది కేవలం సైన్స్ అభివృద్ధి కాదు, మన ఆత్మ పరీక్ష కూడా. ఆలోచించండి. పోస్ట్ హ్యూమనిజం యుగంలో మనిషి అంటే ఏంటి? మన దేహాన్ని, మేధస్సుని మించిపోయిన మన హృదయం మాత్రం అలాగే ఉంటుందా? మనం మన స్వరూపాన్ని మించిపోయిన మనిషితనం మిగులుతుందా? టెక్నాలజీ మనిషిని దేవుడి స్థాయికి తీసుకెళ్తే మన భావాలు మాత్రం హ్యూమన్ వేలో ఉంటాయా? AI లేదా జెనెటికల్లీ మోడిఫైడ్ జంతువులకు హక్కులు కూడా ఉండాలా? అవి కూడా ఆలోచిస్తే, భావిస్తే మనం వాటిని ప్రాణులుగా చూడాలా లేక మనుషులుగా చూడాలా? యూనివర్సల్ బేసిక్ ఇన్కమ్ తో పని అవసరం లేకపోతే జీవితానికి అర్థం ఏమవుతుంది? పని లేకపోయినా జీవనం ఉంటే మన లక్ష్యం, మన ఉద్దేశం ఎక్కడుంటుందప్పుడు?
హాయ్ గాయ్స్, నా పేరు రేవంత్. ఈ వీడియో నేనే ఎడిట్ చేశాను. ఇప్పటివరకు మీరు చూసిన వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to original moral.
Hello all, original morals channel కి అందరికీ స్వాగతం. నా పేరు వసంత. ఈ కథకి వాయిస్ ఓవర్ ఇచ్చింది నేనే. ఈ కథ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్. ఈ ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలంటే మనకు ప్రపంచ ఎథికల్ కౌన్సిల్స్ కావాలి. టెక్నాలజీని నియంత్రించే కంటే దిశ చూపే నైతిక వ్యవస్థ అవసరం. ఎందుకంటే మన నిర్ణయాలు ఇక దేశాల పరిమితిలో ఉండవు. A I, genetic, space exploration ఇవన్నీ ప్రపంచ స్థాయి ప్రభావం చూపుతున్నాయి. అందుకే ప్రతి దేశం, ప్రతి సంస్కృతి పాల్గొనే గ్లోబల్ నైతిక మండలి అవసరం. మనిషి భవిష్యత్తు ఒక్కరి చేతుల్లో కాకుండా అందరం కలిసి నిర్ణయం తీసుకోవాలి. రేపటి తరాలకి క్రిటికల్ థింకింగ్ నేర్పించాలి. కేవలం సమాచారం నేర్చుకోవటం కాదు, ప్రశ్నించటం, ఆలోచించటం నేర్చుకోవాలి. పిల్లలు టెక్నాలజీ వాడటమే కాదు, దాని ప్రభావం అర్థం చేసుకోవాలి. ఇది భవిష్యత్తు తరాల నైతిక దిక్సూచి అవుతుంది. మరియు కొత్త సోషల్ లీగల్ ఫ్రేమ్వర్క్స్ రూపకల్పన చేయాలి. నూతన టెక్నాలజీకు పాత చట్టాలు సరిపోవు, కొత్త చట్టాలు అవసరం. మనిషి మరియు యంత్రం మధ్య సరిహద్దు మసకబారుతున్న సమయం ఇది. అందుకే నియంత్రణతో పాటు బాధ్యత కూడా నిర్వచించాలి. ఎందుకంటే రాబోయే సవాళ్లు ఎన్నడూ చూడని విధంగా ఉంటాయి. నైతికతకు ముందుగానే నిర్మించకపోతే భవిష్యత్తు మన చేతుల్లో ఉండదు. ఇది కేవలం శాస్త్రవేత్తలు, రాజకీయ నాయకుల సమస్య కాదు. ఈ చర్చ మన అందరిది. ఎందుకంటే భవిష్యత్తు ప్రతి మనిషిని తాకుతుంది. టెక్నాలజీ దిశ మన చేతుల్లోనే ఉంది. దాన్ని ఎలా వాడాలో నిర్ణయించేది సమాజం, మన విలువలే. ప్రతి ఒక్కరి కర్తవ్యం ఎమర్జింగ్ టెక్నాలజీస్ మీద చర్చించటం, సరైన ఇన్నోవేషన్స్ కి మద్దతు ఇవ్వటం. మనం మౌనంగా ఉంటే దాని దిశను తప్పు చేతులు తీసుకుంటాయి. టెక్నాలజీకి భయపడడం కాదు, దాని మీద అవగాహన పెంచుకోవాలి. చిన్న నిర్ణయాలే పెద్ద ప్రభావాలను సృష్టిస్తాయి. మనిషి భవిష్యత్తు ప్రీ డిటర్మైన్డ్ కాదు, అది రాతలలో లేదు, మన చేతుల్లోని ఎంపికలో ఉంది. ప్రతిరోజు మనం తీసుకునే నిర్ణయాలు మన గమ్యాన్ని తీర్చిదిద్దుతాయి. ప్రతి ఎంపిక, ప్రతి చర్య ఒక కొత్త భవిష్యత్తుకు విత్తనం వేస్తుంది. చిన్నపాటి మార్పులు కూడా పెద్ద ఫలితాలు ఇస్తాయి. నేటి నైతిక నిర్ణయం రేపటి సమాజానికి రూపాన్ని నిర్ణయిస్తుంది. భవిష్యత్తు గురించి ఆలోచించటం అంటే భయపడటం కాదు, అది బాధ్యతతో ముందడుగు వేయటం. మనమంతా ఈ ప్రయాణంలో భాగమే, పక్కన కూర్చుని చూసే ప్రేక్షకులము కాదు. ఈ చర్చలో ప్రతి స్వరం, ప్రతి ఆలోచన అవసరం. మనిషి, AI, ప్రకృతి ఇవన్నీ ఒకే సమతుల్యంతో ఉండాలి. మనం సృష్టించే భవిష్యత్తు మనిషి విలువల ప్రతిబింబంగా ఉండాలి. చివరుగా గుర్తుంచుకోండి, భవిష్యత్తు ముందే నిర్ణయించబడదు, దాన్ని మనం నేడు తీసుకునే నిర్ణయాలతోనే నిర్మిస్తాము. భవిష్యత్తు బహుమతి కాదు, అది ఒక నైతిక ఎంపిక. ఈ రోజు మనం చేసే నిర్ణయాలే రేపటి మానవ జాతి రూపం. మోరల్: భవిష్యత్తు యంత్రాల చేతుల్లో కాదు, మన నిర్ణయాల చేతుల్లో ఉంది.